హాయ్ అండి, MLD వరల్డ్కి స్వాగతం. సో ఇవాళ వీడియో అయితే చూస్తున్నారు కదా, మ్యాంగో పికిల్ ఎలా ప్రిపేర్ చేయాలనేది పక్కా కొలతలతో ఈరోజు మీకు చూపించబోతున్నాను. సో మార్కెట్ నుంచి మనం ఊరగాయకి తగ్గట్టు మామిడికాయ ముక్కలు తెచ్చుకొని చక్కగా వాటర్లో వేసుకుని చక్కగా తీసి తుడిచి పక్కన పెట్టుకోవాలి. సో మనకి నచ్చినట్లుగా చిన్న చిన్న ముక్కలు మామిడికాయ ముక్కలు కొట్టుకొని చక్కగా నీడలో ఒక అరగంట పాటు చెమ్మ లేకుండా ఆరబెట్టుకోవాలి. సో ఇప్పుడైతే వెడల్పైన దబర తీసుకున్నాను. సో నేనైతే వేరే పికిల్ చేశాను. సో అదే దబరలో నేను మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. సో 4 కప్పుల మామిడికాయ ముక్కలకి చూస్తున్నారు కదా, పక్కా కొలతలండి. ఇలానే చేయండి, చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడైతే వేరుశనగ నూనె 1 లీటర్ వరకు తీసుకున్నాను. కొంచెము వేరుశనగ నూనె వేసుకొని చక్కగా ముక్కలని బాగా కలుపుకోవాలి. అన్నిటికీ ఆయిల్ పట్టించాలి. ఆయిల్ పట్టించి ఒక 15 నిమిషాల వరకు పక్కన పెట్టుకుంటాం. ఎందుకంటే మామిడికాయ ముక్కలు అనేది మెత్తబడకుండా మనకి బాగా టేస్ట్గా కూడా ఉంటుంది. సో ఇప్పుడైతే మనం ఏ కప్పుతో మామిడికాయ ముక్కలు తీసుకున్నామో 3/4 కప్పు వరకు కల్లుప్పు తీసుకున్నాను, 3/4 కప్పు వరకు మిరప్పొడి తీసుకున్నాను. చూస్తున్నారు కదా, కల్లుప్పును కూడా మెత్తగా మిక్సీలో వేసేసుకున్నాను. సో దాన్ని కూడా వేసేసుకున్నాను. నేను ఏ కప్పుతో మామిడికాయ ముక్కలు వేసానో దాంట్లో ఖాళీ భాగం చాలా తక్కువ మెంతులు తీసుకున్నాను. ఒక గుప్పెడు వరకు వెల్లుల్లి రెమ్మలు తీసుకున్నాను. ఇప్పుడైతే ఏ కప్పుతో మామిడికాయ ముక్కలు వేసుకున్నామో అదే కప్పుతో సగం ఆవాలు తీసుకున్నాను. సో ఆవాలను కూడా మనం మిక్సీ పట్టేసుకున్నాము. సో మెంతులు కూడా మిక్సీ పట్టేసాను, దాన్ని కూడా వేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఆవాలు కూడా ఇలా మెత్తగా వేసుకొని దీన్ని కూడా మనం వేసేసుకుందాం. సో ఇప్పుడు మనం వేరుశనగ నూనె కూడా వేసేసుకుందాము. చక్కగా మొత్తం వేసేసుకొని చక్కగా కలుపుకుందామండి. చూస్తున్నారు కదా, నాకైతే గెంటికి అంతా కలుపుకోవడం రాలేదండి. సో నేను గెంటి పక్కన పెట్టేసుకుని చేత్తో అయితే మొత్తం కలుపుకున్నాను. అన్ని ముక్కలకి బాగా పట్టాలండి మనం వేసిన పొడిలన్నీ కూడా. సో ఇది ఒక సంవత్సరం పాటు నిలవ ఉండాలి కాబట్టి చెమ్మ అయితే తగలకుండా చూసుకోవాలి. సో చూస్తున్నారు కదా, అన్నీ ఈవెన్గా మొత్తం మసాలా మొత్తం కలిపేసుకున్నాను ముక్కలకి. ఇదైతే ఇప్పుడు నేను ఒక ప్లాస్టిక్ కంటైనర్లో నేను ఇప్పుడు వేసేసుకుంటానండి.
ఆయిల్ తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. నేను ఇప్పుడు ప్లాస్టిక్ కంటైనర్లో వేసేసుకొని చక్కగా మూత పెట్టుకున్న తర్వాత 3 రోజుల తర్వాత ఎలా ఉందనేది మీకు చూపిస్తాను ఇప్పుడు. సో చాలా అయితే చాలా బాగుంటుంది. నచ్చిందా? నచ్చినట్టయితే వీడియో నన్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. సో ఇప్పుడు 3 రోజుల తర్వాత ఎలా ఉందో చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే ఎంత బాగా పైకి తేలిందో. కానీ మనము ఊరబెట్టుకున్న తర్వాత రోజుకి ఒక్కసారైనా మనం మామిడికాయని ఒకసారి ఒక గంటతో కలుపుకొని చూసుకోవాలి. 3 రోజుల తర్వాత అయితే ముక్కలు కూడా చాలా బాగా ఊరిపోతాయి. చూస్తుంటే నాకు నోట్లో నుంచి నీళ్ళు కారిపోతున్నాయండి. సో నేను ఇప్పుడు రైస్లో వేసుకొని ఎలా ఉందో కూడా టేస్ట్ చేసి మీకు చెప్తాను. చూస్తున్నారు కదా, కలర్ అయితే మనం బయట నుంచి తెచ్చుకున్న మామిడికాయ పికిల్ ఎలా ఉంటుందో సో సేమ్ అలానే ఉంది. చాలా బాగుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.